అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు మూడు వందల ముప్పైవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా ఆర్థిక స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్ భగవద్గీత అత్యున్నతమైనటువంటి గ్రంథము. ఎందుకంటే ప్రపంచంలో భగవాను వాచ అనబడేటువంటి ఆ మహావాక్యాలు ఉన్నటువంటి గ్రంథము వేరొకటి లేదు. ఏ భగవంతుణ్ణైతే మనం ఆరాధిస్తున్నామో వారి యొక్క సత్యమైన పరిచయాన్ని తెలుసుకోవడానికి, వారి యొక్క సత్యమైన వారసత్వాన్ని, వారి నుండి పొందే సత్యమైన వారసత్వాన్ని తెలుసుకోవడానికి మనం జన్మ జన్మలుగా మనం ప్రయత్నం చేస్తున్నాము. ఆ భగవంతుడు స్వయముగా ప్రత్యక్షంగా పలుకుతున్న మహావాక్యాలు శ్రీమద్ భగవద్గీత ఐదు వందల డెబ్బై నాలుగు శ్రీ భగవానువాచ శ్లోకాలలో పొందుపరచబడ్డాయి. అర్థమైందండి? అందువలన ఈ యొక్క రహస్యాలు దీనికంటే గొప్ప రహస్యాలు ఇంకా ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే భగవంతుడు అంటున్నాం కదా, భగవంతుడు ఒక్కరే విశ్వాత్మలందరికీ తండ్రి అంటున్నాం. పతిత పావనుడు, సర్వశక్తివంతుడు, దివ్య గుణాల సాగరుడు, భగవంతుడు సత్యము. అటువంటి పరమ సత్యముగా మనం గౌరవిస్తున్నా గుర్తించినటువంటి భగవద్గీత భగవంతుడు వారు స్వయంగా చెప్తున్నారు కాబట్టి సర్వశాస్త్రాలకి శిరోమణి శ్రీమద్ భగవద్గీత. భగవద్గీత యొక్క ముఖ్యమైన సిద్ధాంతం అండి, ఇదివరకు చెప్తే కూడా చెప్పి ఉండొచ్చు, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇది ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకుంటేనండి భగవద్గీత మీ జీవితంలో మీరు ధారణ చేయడానికి చక్కటి ఒక ఒక మార్గం ఏర్పడుతుందండి. ఏమిటండి అది? మనం మామూలుగా ధార్మికంలో కూడా ఏమంటామండి, ఒకటంట ఏమంటామండి, మూడవ నేత్రము అంటాం. ఈ మూడవ నేత్రం అన్న పదం ఎక్కడి నుంచి వచ్చింది? ధార్మికంలో ఉంది, శాస్త్రాల్లో ఉన్నాయి, మూడవ నేత్రాన్ని తెరవండి అని చెప్పి. మూడవ నేత్రము లేకపోతే third eye of divine wisdom అంటాము. అదేవిధంగా దేహాభిమానము అంటాము, ఆత్మాభిమానం అన్న పదాలు వాడతాము, ఆత్మ బంధువులు అన్న పదం వాడుతుంటాము. అర్థమైందండి? ప్రతి దగ్గర మనం వాడుతున్నాం ఆత్మ విశ్వాసము, ఆత్మ గౌరవము, ఆత్మ జాగృతి, ఆత్మశక్తి, ఆత్మ బలము, ఇవన్నీ అంటుంటాం కదా. కానీ ఆ మూడవ నేత్రమే ఆత్మ అన్న సంగతి మనకి చాలా స్పష్టంగా అర్థమైందండి. సత్యత ఆధారంగా మనకి భగవద్గీత ఆధ్యాత్మిక జగత్, ఆధ్యాత్మిక తత్వజ్ఞాన కోణములో అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. సుమారు నలభై ఆరు శ్లోకాలు నేను అందులోంచి గమనించాను. ఆత్మ నీవు ఆత్మవి, శరీరము నీది, నేను నాది అనేటువంటి ఆ వ్యత్యాసాన్ని గుర్తించినట్లయితే భగవంతుని యొక్క ప్రాప్తి కలుగుతుంది. ఎందుకంటే భగవంతుని యొక్క ప్రాప్తి యొక్క మాధ్యమము ఆత్మ యొక్క ఉనికి అర్థం చేసుకోవడము, ఆత్మ యొక్క అస్తిత్వాన్ని ఆ విధంగా గుర్తించి ఆత్మ యొక్క అనుభూతిలోకి రావడం. ఎప్పుడైతే అంటే ఆత్మ అనుభూతి ద్వారానే పరమాత్మ అనుభూతి, ఇది గుర్తు లేకుండా ఉంటే దైహిక భ్రాంతిలో మనం పరమాత్మ గురించి ఎన్ని లక్ష సంవత్సరాలు తపస్సు చేసినా మీరు పర పరమాత్మ నుండి పొందలేరు. పరమాత్మ మరియు పరమాత్మ యొక్క సత్యమైన వారసత్వం పొందలేరు. అర్థమైంది? ఈ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆత్మ జ్ఞానమే తెలుసుకోవడమే మూడవ నేత్రాన్ని జాగృతి చేసుకోవడం. ఆ యొక్క విజ్డమ్ అయి అంటారు. అంటే ఏంటి? విజ్ఞాన నేత్రము అంటారు. విజ్ఞానం అంటే జ్ఞానాన్ని జీవితంలో ఆచరించి అనుభవం చేసి తన మన యొక్క జీవితాన్ని ఉన్నతంగా చేసుకునేటువంటి మార్గం అన్నమాట. ఇప్పుడు మనము పతంజలి యోగ సూత్రాలకు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామండి. పతంజలి మహర్షి గారు కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితము మనకి చక్కగా ఒక మార్గాన్ని మనకి చెప్పడం జరిగింది. ఏమిటంటే ఇది యోగ మార్గము అన్నారు. యోగ మార్గము అంటే ఏమిటండి? యోగ మార్గం అంటే చిత్త నిరోధ అన్నారు కదా. చిత్త ఏమన్నారు? చిత్త నిరోధము ఆ మార్గం అన్నారు. అంటే చిత్తంలో ఉన్నటువంటి మాడిఫికేషన్ ఏమైనా అలజడి ఉంటుంది చూసారా, ఆ యొక్క దాన్ని నిరోధించడమే యోగం అని చెప్పి వారు చెప్పారు. దానికి అనుకూలంగానే వారు ఒక ఎనిమిది సూత్రాలని మన ముందుకు తేవటం జరిగిందండి. అందులో ఇప్పుడు ఈ రోజున మనం మూడవ సూత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఏమిటంటే ఆ మూడవ సూత్రము ఆసన. ఆసన అనగానే మనకి ఏం గుర్తొస్తుంది చెప్పండి? ఆసన అనగానే యోగం అంటే ఆసన అనే అనుకుంటున్నాం, కానీ ఇంకా ఏమి అనుకోమండి. ఆసన లేకపోతే ప్రాణయామ, ప్రాణాయామం, ఈ రెండే. కానీ భగవద్గీత ద్వారా మనకి యోగము అంటే చిత్తవృత్తి నిరోధాన. చిత్తవృత్తి నిరోధ యోగం అంటే ఏమన్నాడు అక్కడ? ఆత్మని పరమాత్మతో కలిపినట్లయితే మనసు స్థిరీకరించబడుతుంది, స్థిరమవుతుంది, బుద్ధి పదునవుతుంది, స్థిత ప్రజ్ఞ స్థితిలోకి వెళతావు. సో ఇక్కడ చిత్తవృత్తి నిరోధాలు అన్నారు, అక్కడ మన్మనాభవ అన్నారు, నీ మనసు నా యందు లగ్నం వచ్చింది. అర్థమైందండి? ఇప్పుడు ఇక్కడ ఆసన అనేటప్పటికి మనము కేవలము మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆసన అంటే మూడవ ఆ సూత్రము, నాలుగవ సూత్రం అంటే ప్రాణాయామం, ఈ రెండు తీసుకున్నాం. కానీ ఇప్పుడు ఎనిమిది సూత్రాలు దేని కొరకు చెప్పడం జరిగింది ఒక్కసారి ఎప్పుడైనా అర్థం చేసుకునే ప్రయత్నం చేశారా? పతంజలి మహర్షి గారు ఎనిమిది సూత్రాలు ఎందుకు చెప్పడం జరిగింది? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. అర్థమైందండి? సమాధి స్థితిలోకి తీసుకొని వెళ్ళడానికి ఒక్కొక్క స్టెప్ మనకి చెప్తూ చివరికి ఆ లక్ష్యం ఏమిటి? ఒక్కొక్క స్టెప్ మనం యమ తెలుసుకున్నాం, నియమ తెలుసుకున్నాం, అదేవిధంగా ఆసన అంటే తెలుసుకున్నాం, అదేవిధంగా ప్రాణాయామము, ఈ విధంగా ప్రత్యాహార, ధారణ, ధ్యాన. సమాధి స్థితి అంటే పరమాత్మతో ఆ విధంగా మనసు బుద్ధిని సంపూర్ణంగా నిశ్చలంగా ఎక్కడ ఎక్కడ ఫోకస్ పోకుండా ఆ విధంగా పరమాత్మతో మనం ఆ యొక్క సంధానము చెందడం అనమాట మనసు బుద్ధి ద్వారా. దాన్నే యోగం అన్నారు కదా. Individual consciousness in communion with universal consciousness is equal to yoga అని మన గూగుల్ కానీ చాట్ జీపీటీ కానీ చెప్తాం. అర్థమైంది? అది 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 సత్యమైన, అది హైయెస్ట్ అన్నమాట. పరమాత్మతో కనెక్ట్ చేసే విధానం ఇంకా ప్రపంచంలో ఎక్కడా లేదండి. ఎన్ని రకాల మీరు యోగాలన్నీ తీసుకోండి, ప్రపంచంలో ఒక లక్ష రకాల యోగాలు ఉన్నా కూడా ఆత్మ పరమాత్మతో సంధానము చేయించేటువంటి యోగము కేవలము శ్రీమద్ భగవద్గీత ద్వారా వర్తమాన సమయములో మనుష్య ఆత్మలకు అందిస్తున్నటువంటి ఒక వరదానం అనండి, ఒక బహుమానం అనండి, గిఫ్ట్ అనండి. సో అది రాజయోగం అనేది అందిస్తూ ఉన్నారు. అదే విషయాన్ని ఇక్కడ సమాధి అన్నారు, అక్కడేమో రాజయోగం అని అన్నారు. అర్థమైందండి? ఆ విధంగా ఇప్పుడు మనం ఈ కోణంలో అర్థం చేసుకున్నట్లయితే మనం దేనికి ప్రాముఖ్యత ఇవ్వాలి? లక్ష్యము ఏది ఉండాలి? లక్ష్యము యోగాసనాల మీద ఉండాలా, లేక లక్ష్యం ప్రాణాయామం మీద ఉండాలా, లేక లక్ష్యము సమాధి మీద ఉండాలా? అర్థం చేసుకో. లక్ష్యం ఏంటి? సమాధి స్థితి చేరడానికి ఉండాలి. అదే పతంజలి మహర్షి గారు చెప్పినటువంటిది కూడా అదే ఉద్దేశంతో ఎనిమిది చెప్పారు. లేకుండా ఉంటే ఒక్క మన ఒక్క ఆసనము ప్రాణాయామం చెప్పేవారు కదా. అర్థమైందండి? ఇక్కడ ఆసనము అంటే మనం ఏంటనుకుంటున్నాము? ఇక్కడ ఆసనం అంటే చెప్పండి మామూలుగా అర్థం ఏంటి? లిటరల్ మీనింగ్ ఏంటంటే ఆసన అంటే, ఆసనం అంటే కూర్చునే సీట్ని ఆసనం అంటారు. ఆసీనులు గండి అంటారు చూసారా? ఆసనం అంటే స్థిరాసనం, చక్కగా కూర్చునేటువంటి మంచి సోఫా స్పాంజ్ అది పెట్టి చక్కగా మంచిగా ఎన్నో రకరకాల కుర్చీలు ఉన్నాయి కదా, లక్ష రూపాయల కుర్చీ కూడా దొరుకుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు ఎగ్జిక్యూటివ్స్ అంతా కూడా అంతే యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చుంటారు వాళ్ళు. అది ఆసనం అంటే. ఈ ఆసనం అనేది ఎందుకు పెట్టాడు అంటే నువ్వు కంఫర్టబుల్గా కూర్చో, కంఫర్టబుల్గా కూర్చునే విధంగా నువ్వు తయారు చేసుకో. అంటే అటు ఇటు కదులుతూ కాళ్ళు కదుపుకుంటూ ఈ విధంగా జరుపుకుంటూ చేసుకుంటూ ఉంటే నీ ఫోకస్ సమాధి స్థితికి చేరుకోలేదు అని చెప్పి ఆసనం పెట్టాడు. ముందుగా యమ నియమ చెప్పాడు, ఏం చేయకూడదు ఏమి చెయ్యాలి అన్న విషయం మనం చెప్పాడు. అదే అందులో కూడా ఈశ్వర ప్రణిధాన అని వచ్చింది చూసారా? ఆ ఈశ్వరుని యొక్క మీద పూర్తిగా బలిహారం అవ్వడమే, సంపూర్ణంగా ఇంక ఏది గుర్తుకు రాకపోవడమే అది అంతిమ స్థితి అన్నమాట. దానినే సమాధి స్థితి అంటారు. మన లక్ష్యము సమాధి స్థితి ఉండాలి కానీ ఆసనము గురించి ఉండకూడదండి. కానీ ఈ రోజున ఏమైపోయింది చెప్పండి? ఈ రోజున అసలు ఏమన్నారు ఆసనం గురించి ఒక మాట చెప్పారు ఇక్కడ. ఏం చెప్పారంటే ఇక్కడ స్థిర సుఖం ఆసనం అన్నారు. స్థిరము సుఖము ఈ రెండు ఉండాలంట. స్థిరము అంటే ఏమిటి? స్టడీనెస్ అన్నమాట. అంటే కదలకుండా చక్కగా, దాన్ని ఏమంటారు మనం మామూలుగా మనం పద్మాసనం అంటాం, అర్ధ పద్మాసనం అంటాం, సుఖాసనం అంటాం. ఇలాగ మీరు ఏది కంఫర్టబుల్గా ఉంటే ఆ కంఫర్టబుల్ ఆ కంఫర్ట్గా కూర్చోవడం అనేది ఆసనం అండి. అర్థమైందండి? అంతే స్థిర సుఖ ఆసనం. స్థిర అంటే స్టడీ, సుఖ అంటే కంఫర్ట్, కంఫర్టబుల్.
మంచిగా ఈజీగా ఈజీగా ఉండేటట్టుగా ఆ విధంగా కూర్చోమని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఇప్పుడు మనం వర్తమానంలో చూస్తున్నట్టుగా యోగాసనాలన్న పేరుతోని మనకి ఏం చేస్తున్నారండి, బాడీ బెండింగ్ ఎక్సర్సైజెస్ చెప్తున్నారు. రకరకాల పోస్చర్స్తోని శరీరాన్ని వంచండి, ముందుకి వెనక్కి, సైడ్కి వెనక్కి, ఈ విధంగా యోగాసనాలు. అదేమి ఆ పతంజలి యోగ శాస్త్రంలో లేదండి. పతంజలి యోగ శాస్త్రంలో కేవలము ఏం చెప్పారు, స్థిర సుఖం ఆసనం. వారి యొక్క లక్ష్యం వేరు. పతంజలి యోగ శాస్త్రంలో పతంజలి మహర్షి గారి లక్ష్యం ఏమిటి? మిమ్మల్ని సమాధి స్థితికి తీసుకుని వెళ్ళడానికి. మన సమాధి స్థితి మర్చిపోయాము, ధారణ మర్చిపోయాము, ప్రత్యాహారం మర్చిపోయాము, ధ్యానం మర్చిపోయాము, అదేవిధంగా యమనియమ మర్చిపోయాము. ఆరు మర్చిపోయామండి. ఆరు మర్చిపోయి ఆరుని పూర్తిగా విస్మరించి కేవలము ఆసనము ప్రాణాయామం పట్టుకున్నాం. అందుకనే మనం ఎవరు కూడా సమాధి స్థితికి చేరుకోలేము. ఇది చాలా గంభీరమైన విషయం, తీవ్రాతి తీవ్రమైన విషయం. ఎక్కడ నేను పతంజలి యోగ శాస్త్రం మొత్తం అంతా స్టడీ చేశాను రాత్రి కూర్చొని, మొత్తం ఎక్కడైనా ఉందా ఏమిటి యోగాసనాల సెంటర్స్ అని చెప్పి ఆ విధంగా వాళ్ళు చేస్తున్నారు కదా. ఆ పద్మాసనం అని, ఆ ఆసనము, ఇంకో ఆసనము, తల కింద పెట్టి పైన కాళ్ళు పెట్టి శీర్షాసనము, లేకపోతే వక్రాసనము, వజ్రాసనము, ఏవో రకరకాలు చెప్తున్నారు కదా. ఇటువంటి ఆసనాల గురించి ఎక్కడైనా చెప్పారా పతంజలి గారు అంటే వారేమన్నారు, స్థిర సుఖం ఆసనం అన్నారు. అంటే కేవలం పద్మాసనము, అర్ధ పద్మాసనం, సుఖాసనము, ఇవే రెండు మూడు ఈ పోస్చర్స్ అంతే. కూర్చోడానికి కంఫర్టబుల్గా కూర్చోడానికి పోస్చర్స్ మాది. ఎందుకంటే నేను రిపీటెడ్గా చెప్తున్నాను అంటే ఈ బాడీ బెండింగ్ వంద రకాల ఆసనాలు ఈ రోజున నేర్పిస్తూ ఉన్నారు. అది పెద్ద వ్యాపారం కూడా అయిపోయింది. అది భలే ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి భలే బాగుంటే చేసుకోండి, కానీ అది లక్ష్యం కాకూడదు. నేను మంచిగా ప్రతిరోజు ఒక గంట గంటన్నర సేపు యోగాసనాల సెంటర్కి వెళ్ళి అక్కడ ఐదు వేలు పదివేలు కట్టుకొని, ఆ జిమ్ కూడా అంతే, జిమ్ కూడా అంతే, ఏంటి శరీరాన్ని ఉంచుకోవడమే కదా. అది కూడా తీవ్రంగా వాళ్ళు రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ పెడతారు, వాళ్ళు కూడా శరీరాన్ని వంచే విధానమే చెప్తారు. ఇక్కడ ముఖ్యంగా ప్రతి ఒక్కరు గమనించవలసింది ఏంటంటే పతంజలి యోగా కేంద్రం అని బోర్డు పెట్టుకొని అక్కడ కేవలము భౌతిక ఈ శరీరాల భంగిమలను అటు ఇటుగా పోస్చర్స్ వంచేటువంటి విధానమే చెప్తున్నారు. కానీ ఎక్కడా సమాధి స్థితిలోకి తీసుకొని వెళ్ళటం లేదు. ఎక్కడా యమ నియమ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అనేటువంటి ఆరు విషయాల గురించి కేవలం భలే థియరీ చెప్తే చెప్పొచ్చు, కానీ దాని మీద ఫోకస్ అనేది పెట్టటము లేదు. కాబట్టి ఇది పతంజలి మహర్షి గారు చెప్పిన దానికి విరుద్ధంగా వర్తమానములో యోగాసనాలు ఈ విధంగా సెంటర్స్ రన్ అవుతున్నాయన్న సంగతి గుర్తించండి. ఎందుకంటే ఇందులో తిరుగులేని సత్యం, ఇది తిరస్కరించలేని సత్యం. ఇప్పుడు అంతర్జాతీయ యోగా దినం అని పెట్టారండి.
అది ఏ రోజు పెట్టారు? అంతర్జాతీయ యోగా దినం ఎప్పుడు పెట్టారు? అది నరేంద్ర మోడీ గారు యుఎన్ జనరల్ అసెంబ్లీ ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగులో వారు ప్రతిపాదించారు. ఎందుకంటే భారతదేశంలోని ఈ యొక్క రాజయోగము భగవంతుడు ఈ సృష్టి మీద అవతరించి రాజయోగాన్ని నేర్పించడం, ఆత్మ పరమాత్మ సంధానం చేయించడం ఇవన్నీ ఉంది. భారతదేశం అంత పవిత్రమైన భూమి ఇంకొకటి లేదు ప్రపంచంలో. సో వారు నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రతిపాదన చేశారు. అది ఏ డేట్ కూడా రాసుకున్నాను ఇక్కడ, ఇరవై ఏడు సెప్టెంబరు రెండు వేల పద్నాలుగు. తర్వాత దాన్ని ఐక్యరాజ్య సమితి నూట డెబ్బై ఏడు కంట్రీస్ అంటండి, ఎప్పుడు యునానిమస్గా నూట డెబ్బై ఏడు కంట్రీస్ ఉన్నాయి అక్కడ, అందరూ చేతులు ఎత్తారు. దానికి ఏ రోజున జరిగింది ఆ యొక్క పాస్ అయింది అది? పదకొండు డిసెంబర్ రెండు వేల పద్నాలుగు. జూన్ ఇరవై ఒకటి దాని యొక్క విశిష్టత ఉంది, దానిలోకి వెళ్ళటం లేదు. జూన్ ఇరవై ఒకటి ప్రతి సంవత్సరము యోగా అంతర్జాతీయ యోగా దినం కింద ప్రకటించడం జరిగింది. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఆసనము అని పెట్టుకుని యోగా అని పేరు పెట్టుకుని మనం ఏదైతే చేస్తున్నామో అది యుఎన్ డిక్లరేషన్కి కూడా వ్యతిరేకంగా ఉన్నదన్న సంగతి మీ దృష్టికి తీసుకురావడం కోసం చెప్తున్నాను. అర్థమైంది? ఫస్ట్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ యోగా డే ఎప్పుడు జరుపుకున్నామండి? ఇరవై ఒకటి జూన్ రెండు వేల పదిహేను. ఎందుకంటే పదకొండు డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో అది పాస్ అయింది. అక్కడ నుంచి రెండు ఇరవై ఒకటి జూన్ రెండు వేల పదిహేను నుంచి అయింది. ఒక్కసారి ఆ యుఎన్ ప్రతిపాదించినటువంటి యోగా అనే దాని గురించి లక్ష్యం, ఏ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చెప్పారో ఒకసారి గమనించండి. మూడు నాలుగు పాయింట్స్ మీ ముందు ఉంచుతాను నేను. ఇది చాలా ముఖ్యమండి, ఎందుకంటే మనం కన్ఫ్యూజన్లో వెళ్ళకూడదు. కన్ఫ్యూజన్లో వెళ్ళామంటే పరమాత్మని పొందాం, పరమాత్మని వారసత్వాన్ని పొందాం, ఆరోగ్యం పాడవుతుంది, సంబంధాలు బాగుండవు, అంతా చిటపట్లాడుతూ ఉంటాం, టెన్షన్, సమస్యలు, అనారోగ్యం ఇవన్నీ జరుగుతాయి. ఏం పర్పస్ ఒకటే చెప్పారండి. ఏం చెప్పారండి? హెల్త్ అండ్ వెల్ బీయింగ్ అని అన్నారు, గ్లోబల్ అవేర్నెస్ అన్నారు. నేను జస్ట్ పాయింట్ చెప్తున్నాను. గ్లోబల్ అవేర్నెస్ అంటే ప్రపంచంలోని ఎనిమిది వందల యాభై కోట్ల మందికి ఆరోగ్యము మరియు వెల్ బీయింగ్ అంటే అది కూడా ఆరోగ్యం కిందనే వస్తుంది, చక్కగా జీవితాన్ని గడపడం. బీయింగ్ అన్నారు కదా, అంటే ఆత్మ కూడా చాలా శక్తిశాలిగా ఉండడం అనమాట, శరీర శరీరంతో పాటుగా. ఇక్కడ ఐదు ఆబ్జెక్టివ్స్ ఇచ్చారు. ఐదు ఆబ్జెక్టివ్స్ ఇచ్చారు, చాలా జాగ్రత్తగా వినండి. ఐదు ఆబ్జెక్టివ్స్ ఇచ్చారు. ఒక మొదటిది promote holistic health and well being, physical, mental, emotional, spiritual. Physical, mental, emotional, spiritual. చెప్పక్కర్లేదు కదా, అర్థమైందండి. శారీరక, మానసిక, మళ్ళీ ఇమోషనల్, అదేవిధంగా మరి ఏమన్నారు, ఆధ్యాత్మిక అన్నారు. అందులో ఉంది రిజల్యూషన్ చూసి రాసుకున్నాను నేను, అర్థమైందండి. Promote holistic health and well being, physical, mental, emotional, spiritual. రెండు రెండవది encourage life style life style balance అంట. Life style balance, reducing stress, anxiety and life style related disorders. మన లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ని మార్చుకోవాలంటున్నాడు. మన శరీరాన్ని బెండ్ చేయమని అనట్లేదు. ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ అన్ని ఇప్పుడు ఉన్నాయి, డిసీజ్ అన్ని కూడా జబ్బులు ఏవైతే ఉన్నాయి, క్యాన్సర్, డిప్రెషన్, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజ్ అండి. గుండెపోటు అనండి, కిడ్నీ ఫెయిల్యూర్ అనండి, బ్రెయిన్ స్ట్రోక్ అనండి, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజ్. అన్ని పిచ్చి పిచ్చిగా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఎయిట్ ఓ క్లాక్ చేసే బదులు పదకొండు గంటలు చేస్తా ఉండు, లంచ్ ఏమో నాలుగు గంటలు చేస్తావు, డిన్నర్ ఏమో రాత్రి పదకొండు గంటలు చేస్తాం.
అది కూడా అరగనటువంటి ఫుడ్ ఏదో బిర్యానీ చేసుకుని తింటాం రాత్రి పదకొండు గంటల పన్నెండు గంటలకి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, ఎంకరేజ్ లైఫ్ స్టైల్ బ్యాలెన్స్ అంటే reducing stress, anxiety and life style related disorders. మూడవది foster harmony between individuals and nature. ప్రకృతి మరియు వ్యక్తులు, మనుషులు మనుషులు మరియు ప్రకృతి యొక్క హార్మనీ ఉండాలంట. అంటే ఒకరికొకరు కొట్టుకోకుండా చాలా చక్కగా అన్యోన్యంగా ఒక కుటుంబంలాగా చక్కగా సర్వమానవ సౌభ్రాతృత్వం అన్న విధంగా బ్రతకాలి. అది నేర్పించడానికి కోసం ఫోస్టర్ హార్మనీ. హార్మనీ అంటే ఏమిటి? సమా సమానంగా అందరి పట్ల ఒక సమదృష్టి ఉండడం అనమాట హార్మోనీ అంటే. Encouraging sustainable and mindful living. నాలుగవది స్ట్రెంగ్తెన్ గ్లోబల్ యూనిటీ. అంటే ప్రపంచమంతా ఒకటే, అది స్ట్రెంగ్తెన్ చేయడం కోసం యోగా డే పెట్టారు. Through a practice that transcends religion, nationality and culture. అర్థమైందండి? ఈ మూడింటిని దాటేస్తుందంటే ఒకటేంటి, ట్రాన్సెండ్స్ రిలీజియన్, మతంతో సంబంధం లేదండి. యోగాకి మతంతో సంబంధం లేనే లేదు. ఇదేదో హిందువులు చేస్తారు లేదా భారతదేశం వాళ్ళు చెప్తున్నారు, ఇస్లాం దేశం వాళ్ళు పాటించక్కర్లక్కడ. ఈ శరీరము ఆత్మతో సంబంధించిన విషయము. ప్రతి ఒక్కరూ శరీరము ఆత్మ రెండు ఉన్నాయి కదా. హ్యూమన్ బీయింగ్ అంటే అందరూ హ్యూమన్ బీయింగ్సే కదా. ఏమంటున్నాడు ఇక్కడ, strengthen global unity through practice the transcends అంటే అధిగమిస్తుంది. దేని? ఒకటి రిలీజియన్, ఒక మతము, నేషనాలిటీ అంటే మన యొక్క జాతి, మన యొక్క దేశము, మరియు కల్చర్ మన యొక్క సంస్కృతి. సంస్కృతి, జా దేశము మరియు ఈ మతానికి మించి ఉన్నటువంటి ఇది గ్లోబల్ యూనిటీ. ఆ మూడింటికి దాటితేనే మనం గ్లోబల్ యూనిటీ వస్తుంది, కానీ మామూలుగా రాదు, సమరస్యత. ఐదవది ప్రమోట్ ప్రివెంటివ్ హెల్త్ కేర్. అర్థమైందండి? హెల్త్ ఏంటి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి టెన్షన్స్, స్ట్రెస్, రోగాలు, సమస్యలు, గొడవలు ఎందుకు వస్తున్నాయి? దీన్ని ప్రివెంట్ చేసే విధంగా యోగా కానీ నేర్చుకున్నట్టయితే కొన్ని కొన్ని నీకు ఇన్పుట్స్ వస్తాయి, దాని నుండి నువ్వు ఆరోగ్యంగా ఉండగలుగుతావు, సీరియస్ డిసీజెస్ నీ దగ్గరికి రావు. Through self discipline, through self discipline rather than depending only on curative system. పర్వాలేదు రోగం రాని, నా వెనకాల అపోలో ఆసుపత్రి ఉంది, నా ఇంటి పక్కన ఏదో ల్యాబొరేటరీ ఉంది, పక్కన మెడికల్ షాపులు ఉన్నాయి, నాకేం పర్వాలేదు, అది కాదండి. ప్రివెంటివ్ అన్నాడు అక్కడ. తర్వాత క్యూరేటివ్ అన్నట్లే. క్యూరేటివ్ అంటే జబ్బు వచ్చిన తర్వాత, జబ్బు వచ్చిన తర్వాత పరిగెత్తడం క్యూరేటివ్. ఇక్కడ ప్రివెంటివ్ అన్న రోగాలు రాకుండా నిరోధించడానికి ఈ యొక్క యోగా డే అని అన్నాడు. అంటే ఏమైపోయింది చెప్పండి? వసుదైవ కుటుంబకంగా తయారు చేస్తేనే ఇది అవుతుంది, లేకుండా ఉంటే కాదు. కానీ మనం ఏం చేస్తున్నాము, యోగాసనాలన్న పేరు మీద ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా రోజున కూడా ప్రధానమంత్రి దగ్గర నుండి వారు పాల్గొన్న ఆ సభలలో కూడా ఆ రోజున ముఖ్యంగా పాల్గొంటే ప్రతి ఒక్కరూ కూడా యోగాసనాలే చేస్తున్నారు. కానీ ఈ విధంగా మానసిక ప్రశాంతత, ఇమోషనల్ స్ట్రెంగ్త్, ఆధ్యాత్మిక జ్ఞానము దీని గురించి చర్చ ఎక్కడా లేదు. అందుకని ఇంటర్నేషనల్ యోగా యోగా డే జరుపుకున్నప్పటికీ కూడా ఈ విధంగా అనుకున్నటువంటి లక్ష్యాలు నెరవేరటము లేదు. ఈ విషయం చెప్పదలుచుకున్నాను, చెప్పాను. ఇప్పుడు మనము ఏ శ్లోకానికి వెళ్ళాలి మనము? ఈ సృష్టి చక్రములో ఆత్మలు పరమాత్మలు ఈ విధంగా తిరుగుతూనే ఉంటారు. అంటే ప్రతి ఒక్క మనిషికి తదుపరి మళ్ళీ జన్మ ఉంటుంది, తప్పించుకోలేరు. శాశ్వతంగా జన్మరాహిత్యము అన్న విషయము లేదు. అందుకనే దీన్ని చాలా క్లియర్గా మీకు అర్థం చేయించాలని అందులో ఒక step by step step by step మీకు చెప్తున్నాను. ఏడవ అధ్యాయంలో మనం తెలుసుకున్న మూడు శ్లోకాల ద్వారా స్వయముగా ఏం చెప్పాడు? ప్రకృతి అంటే ఈ మెటీరియలిస్టిక్ రెండు కళ్ళతో చూసేటువంటిది. ఈ మెటీరియలిస్టిక్ ప్రపంచాన్ని కూడా నేనే స్థాపన చేశాను. ఈ సృష్టి చక్రం యొక్క రహస్యాలు మనం తెలుసుకున్నామంటేనండి చాలా మనకు ఆధ్యాత్మికంగా మనకి చాలా ఇంట్రెస్ట్ కలుగుతుందండి. ఎందుకంటే ధార్మికము ఆధ్యాత్మిక మధ్యలో రాత్రికి పగలకున్నంత తేడా మనకు అర్థమవుతుందండి. ఒక్కసారి గమనించండి, సృష్టి చక్రం అనేది ఇప్పటి వరకు కూడా మీరు ఈ విధంగా భగవంతుడు గీత ద్వారా ఆధ్యాత్మిక దృష్టికోణంలో అర్థం చేసుకోలేదు. కేవలం మనం ఏంటంటే లీనియర్ అనుకున్నాం, సైక్లికల్ అన్న విషయాన్ని మర్చిపోయాం. జన్మరాహిత్యానికి ఎక్కువ మంది ప్రవచనకారులు మనకు చెప్పడం ద్వారా ఈ ఫలానా ఫలానా విధంగా చేస్తే మీకు జన్మరాహిత్యం ఉంటుంది అంటే అక్కడే మనకు మోజు మనకు కలిగింది. ఎందుకంటే ఈ యొక్క ఈ దుఃఖపూరితమైనటువంటి ఈ ప్రపంచంలో, ఈ సంసారంలో అంతా దుఃఖము, కష్టాలు, టెన్షన్స్, రోగాలు, సమస్యలు, గొడవలే ఉన్నాయి కానీ మంచి జరగటం లేదన్నటువంటి భావనతో మనం ఏం చేస్తున్నామంటే అదే దానికి ప్రిఫరెన్స్ ఇచ్చాం. కానీ భగవంతుడు ఒక్క విషయాన్ని మనకేం తెలియజేస్తున్నాడు అంటే పర్మనెంట్గా శాశ్వతంగా జన్మరాహిత్యం అంటూ ఉండదు. జన్మరాహిత్యం ఎంతవరకు ఉంటుంది? కొద్ది సమయం మాత్రమే ఉంటుంది. అంటే కాలచక్రంలో సత్య, త్రేత, ద్వాపర, కలి అనేటువంటి కాలచక్రంలో నాలుగు యుగాలు ఉన్నాయి కదా. సత్యయుగములోకి వచ్చేటువంటి అర్హత మీకు లేదనుకోండి, మనం ఏ మనుషులకైతే లేదో ఆ మనుషులు సత్యయుగములో ఆ ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క జీవనయానం కొనసాగిస్తారో ఆ సమయం వరకు వాళ్ళకి జన్మరాహిత్యం. ఎక్కడుంటారు వాళ్ళు? ముక్తిధామములో ఉంటారు. పరంధామము అంటే ఆత్మల లోకములో ఆ విధంగా ఆత్మ శరీరము లేకుండా జడముగా ఆత్మ ఆ విధంగా ఉంటుంది. అది దానినే జన్మరాహిత్యము అంటున్నారు. కానీ అది శాశ్వత జన్మరాహిత్యము కాదు. మనుషుల యొక్క సంస్కారాలు త్రేతాయుగానికి ఉన్నటువంటి సంస్కారాలు అంటే ఆ విధంగా సతో సమాన సంస్కారాలు ఉన్నట్లయితే అక్కడ జన్మ తీసుకుంటారు. వాళ్ళకు ఒక యుగము మాత్రమే జన్మరాహిత్యము. లేక వారి ద్వాపర యుగంలో వచ్చేటువంటి సంస్కారాలు ఉన్నట్లయితే వారికి రెండు యుగాలు సత్య త్రేతాయుగాల యొక్క సమయము అది జన్మరాహిత్యముగా గుర్తించండి. అదే విధంగా సంస్కార పరివర్తన చేసుకోకుండా యథావిధంగా ఇలాగే ఈ భౌతిక తత్వంలోనే మునిగిపోయి ఇంద్రియ సుఖాల కోసమే జీవితాన్ని పణంగా పెట్టుకుని ఈ విధంగా జీవోత్సవములాగా జీవితాలను గడిపే వారికి వారు కలియుగములోనే ఖచ్చితంగా జన్మ తీసుకుంటారు. సత్య త్రేత ద్వాపర యుగాలలోకి వాళ్ళు రారు. కాబట్టి ఈ మూడు యుగాల కాలములో వారికి జన్మరాహిత్యము, అంతేకాని శాశ్వతమైనటువంటి జన్మరాహిత్యం అంటూ లేదు అన్న విషయం గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు మీ ముందుకి నేను తొమ్మిదవ అధ్యాయంలోకి తీసుకుని వెళ్తున్నానండి. ఏడవ అధ్యాయంలో మూడు శ్లోకాలు అయిపోయిన తర్వాత తొమ్మిదవ అధ్యాయంలో నేను ఏడవ శ్లోకం ఒక్కటి చెప్పి ముగిస్తాను. చాలా శ్రద్ధగా వినండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు నాలుగవ అధ్యాయంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకంలో. ఈ కాలచక్రం ఈ పిక్చర్ ఎందుకు పెట్టాను అంటే, ఈ కాలచక్రం గురించి మనకు అర్థమైందంటే తదుపరి నాకు జన్మ శ్రేష్టమైన జన్మ పొందాలి, సత్యయుగంలో జన్మ పొందాలి, దానికోసం సంస్కార పరివర్తన చేసుకోవాలి. సంస్కార పరివర్తన చేసుకోవాలి అంటే సంస్కారాలు ఆత్మలోనే పేరుకుంటాయి కాబట్టి ఆత్మజ్ఞానం పొందాలి. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం పొందుతారో ఖచ్చితంగా నూటికి నూరు శాతం పరమాత్మ యొక్క తత్వం అర్థమవుతుంది, పరమాత్మతో యోగము చేస్తారు. సో ఆ విధంగా సంస్కార పరివర్తన జరుగుతుంది. ఇప్పుడు తొమ్మిదో అధ్యాయం అంటే రాజవిద్య, రాజగుహ్య యోగము. అర్థమైందండి? గుహ్య అన్నాడు, రాజవిద్య, రాజగుహ్య, royal science and royal mysteries తో కూడుకున్నటువంటి ఈ యొక్క మెడిటేషన్ యోగం అంటే అదనమాట. అందువలన ఒక్కసారి ఈ విషయాన్ని జాగ్రత్తగా వినండి. తొమ్మిదో తొమ్మిదో అధ్యాయంలోని ఏడవ శ్లోకం, సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం. చాలా శ్రద్ధగా వినండి, చాలా సీక్రెట్ అనమాట. మీకు ఎక్కడ దొరకదు, ఎవరు చెప్పరు, ఎవరు తెలియదు. పరమాత్మ చెప్పినటువంటి జ్ఞానము ఆధారంగా మేము ఒక ముప్పై సంవత్సరాల నుంచి పరమాత్మ చెప్పిన మహావాక్యాలు వింటున్నాము కాబట్టి దాని ఆధారంగా భగవద్గీతలో ఉన్న విషయాల్ని, వాస్తవిక విషయాల్ని యథాతథంగా తత్వం ఆధారంగా చెప్పడం జరుగుతుంది. అర్థమైందండి? ఇక్కడ ఏమంటున్నాడు? సర్వభూతాని అంటే ఏమి చెప్పాను మీకు? సర్వభూతాని అంటే ఎనిమిది వందల యాభై కోట్ల మనుషులు. సర్వభూతాని ప్రకృతి అన్నాడు. ప్రకృతి అంటే ప్రతి ఒక్కరి దేహం ఉంటుంది కదా, దేహం యొక్క ఆపరేటర్స్ ఉంటుంది కదా, దేహం యొక్క ఆపరేటర్స్ అంటే ఇరవై మూడు ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి కదా. పంచతత్వాలతో కూడుకున్నటువంటి శరీరము, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు ఇంద్రియ విషయాలు, మనసు, బుద్ధి, సంస్కారాలు. ఈ ఇరవై మూడింటికి అధినేత ఆత్మ. ఈ మిగతా ఇరవై మూడింటిని ఏమంటారు? ఈ ప్రకృతి యొక్క ఆపరేటర్స్ అనొచ్చు అనమాట. ఇది ఒక మెషినరీ, ఈ ప్రకృతి యొక్క మెషినరీ అనమాట. ఏమంటున్నాడు ఇక్కడ? సర్వభూతాని కౌంతేయ ప్రకృతి యాంతి మామికం అంటాడు. నా దగ్గరకు వచ్చేస్తుంది అంటాడు. చూసారా? ప్రకృతిని నేను తీసేసుకుంటాను, నేను నేనే సృష్టించాను కదా, నేనే తీసేసుకుంటాను. ఎప్పుడు ఎప్పుడు తీసుకుంటాను అంటున్నాడు? ఒకసారి గమనించండి. కల్పక్షయే అన్నాడు. కల్పక్షయే అంటే కల్పం అంటే ఏంటి? సత్యత్రేత ద్వాపర కలి అనేది ఒక కల్పం. కల్పం యొక్క ప్రభావం ఎక్కడ? సత్యయుగం యొక్క ఆరంభము. కల్పం యొక్క క్షయం అంటే ఏంటి? నాశనము, క్లోజింగ్, క్లోజింగ్ ఓపెనింగ్ అనమాట. ఈ క్లోజింగ్ ఎప్పుడు జరుగుతుంది? అది కలియుగం యొక్క అంతిమ సమయం. ఇప్పుడు అదే సమయం నడుస్తూ ఉన్నది. ఎప్పుడన్నా కల్పక్షయ ఏం చేస్తున్నాడు? సర్వభూతాని కౌంతేయ ప్రకృతి యాంతి మామికం అంటే నా దగ్గరికి వచ్చేస్తుంది ఈ యొక్క శరీరం అంటే ఆ విధంగా ఆ నా దగ్గరికి వచ్చేస్తుంది కల్పక్షయ. తర్వాత నేనేం చేస్తానంట? తర్వాత ఏం చేస్తానంటున్నాడు? పునఃస్థాని పునఃస్థాని కల్పాదౌ విసృజామ్యహం. అలా అక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అహం అన్నాడు. అహం అంటే మళ్ళీ నేనే నేనే కల్పాదౌ అన్న పదం వచ్చింది. ఇక్కడ కల్ప క్షయే అన్నాడు, మరి కల్ప ఆదౌ అన్నాడు. ఆదౌ అంటే ఇక్కడ కృతయుగం యొక్క ఆరంభ సమయము, మళ్ళీ నూతన సృష్టి చక్రం యొక్క ఆరంభ సమయము. ఈ యొక్క నూతన చక్రం ప్రారంభం అవ్వడానికి మూల కారణం నేనే కాబట్టి నేనేం చేస్తాను, కల్ప ఆదౌ నా కల్ప ఆదౌ మళ్ళీ వీళ్ళందరినీ కూడా వారి యొక్క సంస్కారాల అనుసారంగా నేనే ఈ సృష్టి చక్రానికి మళ్ళీ ఇనాగరేట్ చేస్తాను, ప్రారంభించి వాళ్ళు ఆ విధంగా మళ్ళీ పాత్రని అభినయిస్తారు. ఒకసారి గమనించి, కల్పక్షయే పునఃస్థాని కల్పాదౌ విసృజామి. విసృజామి అంటే మళ్ళీ పునః మళ్ళీ మనం జన్మలు తీసుకుంటాం అనమాట. కల్పక్షయే ఏమవుతుంది, మొత్తం అంతా శరీరాలన్నీ వెళ్ళిపోతాయి. ఆత్మ ఎక్కడ ఉంటుంది? ఆత్మ శరీరము, ప్రకృతి పురుష. ఆత్మ ఎక్కడ ఉంటుంది? ఆత్మ ఆత్మల లోకంలో స్థిరంగా ఉంటుంది. శరీరాలన్నీ కూడా ఇక్కడ మనం భూస్థాపితం చేస్తున్నాం. ఒకసారి చనిపోతే ఏం చేస్తున్నారు? ఆ విధంగా కాల్చేస్తున్నాం, లేకపోతే భూమిలో పాతేస్తున్నాం, బరియల్ కానీ క్రిమేషన్ కానీ చేస్తున్నాం. అంటే ఏమైపోయింది చూడండి, ఒక జస్ట్ మీరు చూసుకోండి, ఒక మట్టి పాత్ర ఉందండి, మట్టి కుండలు ఉన్నాయనుకోండి, అంతా ఒక మట్టి కుండ అనుకోండి. ఏమైపోతుంది? కల్పక్ష ఏమైపోతుంది? ఈ మట్టి, ఈ కుండ పగిలిపోయి, అంటే చనిపోవడం, చనిపోయి మళ్ళీ మట్టిలో కలిసిపోతుంది. అదే అదే మట్టిలోంచి మళ్ళీ కొత్త కుండలు ప్రారంభమవుతాయి. మళ్ళీ సత్యత్రేత ద్వాపర కలిలో పాత్రలు వారి సంస్కారం అనుసారంగా వాళ్ళు ఆ విధంగా అభినయిస్తారు. దీన్ని బట్టి ఏమో అర్థమవుతుందండి, చాలా స్పష్టంగా ఎటువంటి విధంగా ఈ ప్రపంచంలో ఎవరు కూడా దీనిని ఖండించలేని విధంగా పరమాత్మ తెలియచేస్తున్నాడు. ఈ కాలచక్రం అనేది ఆగదు, ఇదే విధంగా తిరుగుతూ ఉంటుంది. ఒకసారి ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా వినండి. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునఃస్థాని కల్పాదౌ విసృజామ్యహం అన్నాడు. అర్థమైంది కదండి. సో పరమాత్మ ఈ విధంగా ప్రకృతికి పురుష ఈ రెండు జడ చైతన్యానికి కారణం కాబట్టి ఈ యొక్క జడం అనేది తనలో కలిసిపోతుంది. తర్వాత చైతన్యం అనేది పరంధామంలో వెళ్ళిపోయి ఆత్మల లోకంలో కూర్చుంటుంది. భగవంతుడు మళ్ళీ కూడా కల్ప ఆరంభం నాడు మళ్ళీ ఈ యొక్క శరీరాలు, ఆత్మ ఈ విధంగా తన యొక్క తమ యొక్క సంస్కారాల అనుసారంగా వారు ఈ సృష్టి నాటక రంగం మళ్ళీ కొత్తగా ప్రారంభిస్తారు అని. ఇక్కడితో మనం ఈ శ్లోకాన్ని, ఈ యొక్క ఇది లోతైన తత్వం నాడు ఈ శ్లోకం యొక్క లోతైన తత్వము ఈ విషయం అన్నమాట. అందుకనే కల్పచక్రం తిరుగుతూ, కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది, అది ఆగదు. భాష్యకారులు ఏం రాశారు ఒకసారి ఈ శ్లోకం గురించి చూసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని సంపన్నం చేసుకుందామండి. ఓ కౌంతేయ, కౌంతేయ అంటే కుంతిపుత్రుడు, కుంతి అంటే భూమి, ధరణి. కల్పాంతమునందు, చాలా జాగ్రత్తగా ఉండండి, కల్పాంతమునందు భూతములన్నీయును నా ప్రకృతినే చేరును. ప్రకృతిని నేనే సృష్టించాను కాబట్టి నేనే తీసుకుంటాను, పరమాత్మలో ఐక్యమైపోతుందని కాదు అక్కడ. అర్థమైందండి? పరమాత్మ దానికి ఇన్స్ట్రుమెంట్ అనమాట. ఆ విధంగా నా ప్రకృతినే చేరును అనగా ప్రకృతిలో లీనమగును. ఇది లీనమవటం అంటే ఏమి ఉండదండి.
కల్పాది యందు నేను మరలా వాటిని సృజించుచుందును అన్నాడు. అర్థమైందండి? ఇక్కడితో మనం ఈ చర్చను ముగించుకుందాం. తదుపరి ఎపిసోడ్లో ఈ విధంగా ఈ కాలచక్రం ఏ విధంగా తిరుగుతుంది, ప్రతి ఒక్క యుగము ఏ విధంగా ప్రారంభమవుతుంది, ఒక్కొక్క యుగములో ఆ యుగము యొక్క సైకిల్ కాలపరిమితి ఏమిటి, అదేవిధంగా ఒక్కొక్క యుగములో మనిషి ఎన్ని జన్మలు తీసుకుంటాడు, ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా మనం రాబోయే ఎపిసోడ్స్లో చర్చించుకుందాం. అదేవిధంగా మనము ఈ యొక్క ఏమన్నారు మన పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి నాలుగవ సూత్రమైనటువంటి ప్రాణాయామం గురించి కూడా మనం చర్చించుకుందాం. ఇంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తత్వసారాన్ని మనకు సవివరంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.